అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF ఆధ్వర్యంలో కామన్ పీజీ సెట్ పరీక్షలు రద్దు చేయాలని, జీవో నెంబర్ 77ను రద్దు చేయాలని కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా AISF రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ వల్లరాజు పాల్గొని మీడియాతో మాట్లాడారు.
పీజీ ప్రవేశ పరీక్షలను యూనివర్సిటీలకే అప్పజెప్ప, ప్రవేశ పరీక్షలను యూనివర్సిటీలకే అమలు చేయాలి. నారా లోకేష్ ఇచ్చిన అమలు చేయాలి. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇచ్చిన జీవో నెంబర్ 77 రద్దును రద్దు చేయాలి. కామన్ పీజీ సెట్ విధానాన్ని రద్దు చేయాలి. కామన్ పీజీ
వెంటనే రద్దు చేయాలి. పీజీ విద్యార్థిని రద్దు చేయాలి. ఉమ్మడి పీజీ సెట్ను వెంటనే, హామీలను వెంటనే అమలు చేయాలి. యువగళం పాదయాత్రలో విద్యార్థులకు ఇచ్చిన
ఈరోజు కర్నూలు నగరంలోని కలెక్టరేట్ కార్యాలయం వద్ద పీజీ కామన్ టెస్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలి. ఏ యూనివర్సిటీ పరిధిలో ఆ యూనివర్సిటీ పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ నిర్వహించాలని చెప్పి, మరి అదేవిధంగా జీవో నెంబర్ 77 రద్దు చేయాలని చెప్పి ఆందోళన చేస్తా ఉన్నాం. మరి ఇవాళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మేం చెప్పడమే కాదు, ఆయన యువగళం పాదయాత్రలో కూడా విద్యార్థులందరికీ, విద్యార్థుల తల్లిదండ్రులందరికీ ప్రామిస్ చేశారు, జీవో నంబర్ 77 రద్దు చేస్తామని, పీజీ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రద్దు చేసి ఏ యూనివర్సిటీకి కావాల్సినటువంటి ఆ యూనివర్సిటీలో కల్పిస్తామని చెప్పి ప్రకటించారు. ఆ మేరకు ఇవాళ ఆయన రాష్ట్రంలో అధికారంలోకి చేపట్టారు. ఇవాళ అదేవిధంగా స్పష్టంగా ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ద్వంద్వ ప్రమాణాలతో విద్యార్థుల పట్ల తన వైఖరి స్పష్టంగా ప్రకటిస్తూ ఉంది. ఓ పక్క విద్యార్థులందరికీ ప్రామిస్ చేశారు, మరో పక్క పీజీ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించాలని చెప్పి యోగి వేమన ఎస్వి యూనివర్సిటీకి ఈ యొక్క డేట్లు కూడా కల్పించడం జరిగింది. ఎస్వి యూనివర్సిటీకి కండక్ట్ చేయమని చెప్పి కూడా సెట్లు కన్వీనర్గా కూడా ఎస్వి యూనివర్సిటీకి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మేము ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా, AISFగా సూటిగా స్పష్టంగా చెప్తా ఉన్నాం, వేల వేల కిలోమీటర్ల దూరంలో విద్యార్థులందరూ చదువుకు దూరంగా ఉన్నారు. అలాంటి 10 లక్షల మంది విద్యార్థుల యొక్క భావ ఆవేదన మీకు అర్థం కావడం లేదా? 10 లక్షల మంది విద్యార్థుల ఉన్నత విద్యకు ఈ ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేయడం లేదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ప్రాథమిక విద్యలో తల్లికి వందనం కల్పించేటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఇచ్చేటువంటి ఈ ప్రభుత్వానికి ఉన్నత విద్య చదువుకోవడానికి ఎందుకు ఈ ప్రభుత్వం అవకాశాలు ఇవ్వడం లేదో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థులందరికీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.